జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. మాఘ పురాణం ఇరవై ఐదవ అధ్యాయము, సులక్షణ మహారాజు వృత్తాంతము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? మాఘ పురాణం ఇరవై ఐదవ అధ్యాయము, సులక్షణ మహారాజు వృత్తాంతము. వంగదేశమును సూర్యవంశపు రాజగు సులక్షణ మహారాజు పరిపాలించుచుండెను. అతనికి నూరుగురు భార్యలు కలరు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకు ఏ ఆపద వచ్చినను తనదిగా భావించి తరుణోపాయం చేసేవాడు. సులక్షణ మహారాజంతటి రాజాది రాజైనను ఎంతటి తరగని సంపత్తి కలవాడైనను ఏం లాభం? అపుత్రస్య గతి నాస్తి అనునటుల పుత్ర సంతానం లేకపోవుటచే తనకు గతులు లేవు కదా. కాగా తన వంశం ఎటుల అభివృద్ధి చెందును? తనతో తన వంశం అంతరించిపోవలసినదేనా అని దిగులు చెందుచుండెను. ఒకనాడు తాను తన రథమెక్కి నైమిషారణ్యమున గొప్ప తపశ్శాలురున్న ప్రదేశమునకు వెళ్ళెను. అచ్చట తపోధనులందరూ తపస్సు చేసుకొనుచుండిరి. వారికి సులక్షణ మహారాజు నమస్కరించి ఈ విధంగా పలికెను. మునిశ్రేష్ఠులారా, నేను వంగదేశాధీశుడను. నా పేరు సులక్షణుడు. నాకు నూరుగురు భార్యలు అయిననేమి ఒక్క పుత్ర సంతానమైనను కలగలేదు. కావున నాకు పుత్ర సంతానం కలుగునట్లు వరమీయండి అని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు పలుకులకు మునిశ్రేష్ఠులు విని జాలినందిరి. రాజా, నీవు సంతానహీనుడవుటకు కారణమేమనగా పూర్వజన్మలో నీవు సౌరాష్ట్రమును పాలించి యుంటివి. ఆ జన్మలో ఒక్క మాఘస్నానమైనను చేయలేదు, ఒక్క దానమైనను ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణునకు గుమ్మడికాయనైనా దానం చేసి ఉన్నచో ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. కావున వెనుక కర్మఫలం వలననే నీకు ఈ జన్మలో పుత్ర సంతతి కలగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున కూష్మాండం దానం చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలుగగలదు, ఇందుకు సందేహమేమీ లేదు అని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజునకిచ్చి, దీనిని నీ భార్యలకు ఇచ్చి తినమని చెప్పు అని పలికిరి. మహాభాగ్యం అని ఫలమును కళ్ళకద్దుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు. భర్త రాక విని పట్టమహిషులు ఎదురేగి మంగళహారతులిచ్చి సేద తీర్చిరి. రాజు తెచ్చిన మంత్రఫలం గురించి వివరించి భోజనానంతరం సేవింపుడు అని చెప్పి తన గది యందు ఫలమును భద్రపరిచి తాను భోజనశాలకు పత్నులతో వెళ్ళిపోయెను. నూర్గురు భార్యలలో కడసారి భార్యకు మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు నేనే భుజించెదనని తలపోసి రహస్య మార్గంన రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీయూ ఎరుగని దాని వలె అందరితో కలిసి తిరుగుచుండెను. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణం ఇరవై ఐదవ అధ్యాయము సమాప్తము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.